Hi friends, welcome to M S Krish Academy. Sadanandam. ఈరోజు మనం T G TET two thousand twenty five జరగబోయే ఎగ్జామ్లకి పనికొచ్చే విధంగా Telugu grand test top fifty క్వశ్చన్స్ని రెడీ చేయడం జరిగింది. ఇది టెస్ట్ రూపంలో రాయాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి లింక్ షేర్ చేశాను, అక్కడ రాయొచ్చు. అలాగే మనం ఇక్కడ ఆ ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్స్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫస్ట్ క్వశ్చన్, ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ఏమంటారు? ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వస్తే ఏమంటారు? సో మీ అందరికీ తెలుసు అనుకుంటా. సో సంయుక్త అక్షరం. నెక్స్ట్, కింది వాటిలో మహాప్రాణ అక్షరం గల పదం, మహాప్రాణ అక్షరం ఉన్న పదం ఏది? సో ఏదండి? జగం, బలం, జడ, ఘనం. ఘ మహాప్రాణాక్షరం. నెక్స్ట్, వినాయక చవితి ఏ మాసంలో జరుపుకుంటారు? వినాయక చవితి ఏ మాసంలో జరుపుకుంటారు? సో వినాయక చవితి ఏ మాసంలో జరుపుకుంటారండి? భాద్రపద మాసం, శుద్ధ చవితి, భాద్రపదం. రైట్. రంజాన్ మాసంలో ముస్లింలు చేసే దాన ధర్మాలను ఇలా పిలుస్తారు: ఫసలి, తరావి, ఖురాన్, జకాత్. సో ఫసలి అంటే ఆ వాళ్ళ క్యాలెండర్ కాలమానం ప్రకారం, తరావిహ్ అంటే ఇది వాళ్ళ పూజా విధానం, ఖురాన్ అంటే ఇది వాళ్ళ యొక్క ముఖ్యమైన పుస్తకం, జకాత్ అంటే దాన ధర్మాలు. సో రైట్ ఆన్సర్ జకాత్. ఇక పేరిని నాట్య పునఃసృష్టికర్త ఎవరు? పేరిని నాట్య పునఃసృష్టికర్త ఎవరు అంటే మిద్దెరాములు, ఈయన ఒగ్గు. కొండపల్లి శేషగిరిరావు, ఈయన బొమ్మలు గీసేవాడు. రామకృష్ణ, సో నటరాజ రామకృష్ణ అండ్ కాపు రాజయ్య. సో కాపు రాజయ్య కూడా బొమ్మలు గీస్తాడు కాబట్టి నటరాజ రామకృష్ణ రైట్ ఆన్సర్. రామకృష్ణ ఇష్టంగా బడికి వెళ్తున్నాడు. ఇష్టంగా అనే పదం ఏమైతుంది? నామవాచకం, సర్వనామ, క్రియన, విశేషణం. సో ఇష్టంగా అనే పదము, సో అది ఒక విశేషణం. గోదావరి నది తెలంగాణలోకి ఎక్కడ ప్రవేశిస్తుంది? కల్వకుర్తి, బాదనకుర్తి, కందకుర్తి, నాసిక్. సో ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. నాసిక్ అనేది అక్కడ గోదావరి నది పుట్టిన ప్లేసు, తెలంగాణలో కాదు, అది మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ బాదనకుర్తి దగ్గర ఏడు పాయలుగా చీలిపోతుంది, సో అది కూడా కాదు. ఇక కల్వకుర్తి, కందకుర్తి ఉంది. ఇక్కడ నిజామాబాద్ జిల్లా కందకుర్తి అనేది రైట్ ఆన్సర్. నరసింహ శతకం రాసినవాడు. నరసింహ శతకం శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనేది అక్కడ శతకం యొక్క మకుటం ఉంటుందిగా. సో బద్దెన మనకు తెలుసు, సుమతి శతకం రాశాడు. పోతన మనకు తెలుసు, నారాయణ శతకం రాశాడు. అలాగే జాషువా ఇందులోకి సంబంధం లేనివాడు కాబట్టి శేషప్ప కవి. సో కాకుత్సం శేషప్ప కవి రైట్ ఆన్సర్.
హాలుడు రాసిన గాథా సప్తశతి గ్రంథం ఏ భాషలో ఉన్నది? సో నేను గోదావరి పాఠం నుండి హాలుడు రాసిన గాథా సప్తశతి గ్రంథం ఏ భాషలో ఉన్నది అంటే సంస్కృతం, పాలి, తెలుగు, ప్రాకృతం. సో ప్రాకృత భాషలో ఉన్నది గాథా సప్తశతి అంటే ఏడు వందల కథలు. వాక్యంలో స్వల్ప విరామానికి ఉపయోగించే గుర్తు ఏమిటి? స్వల్ప విరామానికి ఉపయోగించే గుర్తు ఏంటిది అంటే ఫుల్ స్టాప్, కామ, ఆశ్చర్య చిహ్నం, ప్రశ్నార్థకం. స్వల్పం విరామం కాబట్టి కామ, పూర్తి విరామం అయితే ఫుల్ స్టాప్. ఇక భయం కానీ, ఆశ్చర్యం కానీ, ఆందోళన కానీ ఇటువంటి సందర్భాల్లో ఆశ్చర్య చిహ్నం వాడతారు. ప్రశ్నార్థకం అంటే తెలుసు, ప్రశ్నల చివర ఉంటుంది. ప్రాల్మాలి అంటే అర్థం, ప్రాల్మాలి అంటే అర్థం ఏంటిదంటే మంచివాడు, పండితుడు, సోమరి, నీచుడు. ఏంటిదండి? సోమరి, సోమరి అని ప్రాల్మాలి అంటారు. స్వరభారతి గేయ సంకలనం ఎవరిది? స్వరభారతి అనే గేయ సంకలనం ఎవరిదండి? రావెల్ల వెంకటరామారావు. ఈయన పంట సిరి అనే గేయం రాసిండు. సో స్వరభారతి కాదు. వేముగంటి నరసింహాచార్యులు, సో ఈయన బాలగేయాలు మనకు అమ్మ పాఠం ఉంటుంది కదా, అది రాసిండు. దాశరథి కృష్ణమాచార్య, సో ఈయన కూడా కాదు. ఇక శేషం లక్ష్మీనారాయణాచార్య రైట్ ఆన్సర్. స్వరభారతి భక్తి దేశభక్తి అనే గేయాన్ని రాశాడు. ఇక యాదగిరి గుట్టలో స్నానం చేసే గుండం పేరు బ్రహ్మగుండం, చక్రగుండం, నరసింహగుండం, విష్ణుగుండం. ఇక్కడ బ్రహ్మగుండం, చక్రగుండం, సత్యవతి గుండం ఇవన్నీ ధర్మపురిలో ఉండే గుండాలు. సో యాదగిరి గుట్టవి కాదు. ఇక నరసింహగుండం అనేది లేనే లేదు. ఇక విష్ణుగుండం అనేది రైట్ ఆన్సర్. ఆదిత్య హైదరాబాద్ వెళతాడు, ఇది ఏ కాలం? సో భూతకాలమా, వర్తమాన కాలం, భవిష్యత్ కాలమా, తద్ధర్మ కాలమా? సో ఆదిత్య హైదరాబాద్ వెళతాడు కాబట్టి ఇంకా వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళట్లేదు. వెళతాడు అంటే ఫ్యూచర్లో జరుగుతుంది కాబట్టి అది భవిష్యత్ కాలం. ఓకేనా? సో అది భవిష్యత్ కాలం. రెబెక్కా శిల్పాన్ని చెక్కింది ఎవరు? Mephistopheles, Margareta, Benzoni, Mimizoi. So Mephisto Philip అనేది ఒక బొమ్మలో ఒక సైడ్ రెండు వైపులు ఉంటాయి కదా, ఆ మెఫిస్టో ఫిలిప్, మార్గరెటా ఒక బొమ్మలో ఆ ఒక పాత్రల పేర్లు, ఒక సైడు మెఫిస్టో ఫిలిప్ లాగా కనిపిస్తే ఇంకో సైడ్ మార్గరెటా, ఒక నాటకంలో ఒక పాత్రల చిత్రాలు దించినవి అవి. ఇక జీబీ బెంజోని, మిమిజోయ్, మిమిజోయ్ మనకు ఐరిస్ కెమెరాని కనుక్కున్నాడు కాబట్టి ఇక మిగిలింది జీబీ బెంజోని, రెబెక్కా శిల్పాన్ని చెక్కిండు, ఇటలీ దేశస్థుడు. ఓకేనా? Right answer G B Benzoni. కవిత్రయం అంటే ఎవరు? నన్నయ్య, తిక్కన, పోతన, నన్నయ్య పెద్దన పోతన, తిక్కన ఎర్రన నన్నయ్య, పోతన ఎర్రన పెద్దన. సో దీంట్లో కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన, వీళ్ళే ముగ్గురు కవిత్రయం అంటారు. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన వాళ్ళు నన్నయ్య, తిక్కన, ఎర్రన.
తెలుగు సంవత్సరాలలో చివరిది. సో చివరిది అడిగండి ఇక్కడ. సో మొదటిది ప్రభవ, రెండోది విభవ, చివరిది అక్షయ. ఓకేనా? చివరిది అక్షయ. కాబట్టి రైట్ ఆన్సర్ ఏంటిది? అక్షయ. అక్షయ అనేది తెలుగు సంవత్సరాలలో చివరిది. అరవై సంవత్సరాలు ఉన్నాయి మనకు తెలుగు. ఇంకా శివ గుర్రం కళ్ళాన్ని చేతితో పట్టుకున్నాడు, దీనిలో కర్త. సో శివ గుర్రం కళ్ళాన్ని చేతితో పట్టుకున్నాడు. సో పట్టుకున్నది ఎవరు అనే అర్థానికి మనం కర్తను నిర్దేశిస్తుంది. సో ఎవరు అనే క్వశ్చన్కి అర్థం ఎవరు? సో శివ. సో గుర్రం కళ్ళాన్ని ఎవరు పట్టుకున్నారు అంటే శివ. కాబట్టి ఎవరు అనే దానికి ఆన్సర్గా ఉండేదే కర్త. కాబట్టి శివ ఈజ్
ఆషాఢ మాసంలో జరిగే బోనాల పండుగలో.
సమర్పించే తంతును ఏమంటారు? సో ఇక్కడ ఆషాఢ మాసంలో జరుగుతుంది బోనాల పండుగ అనేది ఒకటి గుర్తుపెట్టుకొని. అలాగే ఆప్షన్స్ ఏమున్నాయి? రంగమెక్కుడు, ఊరడి, సాక, భోజనం. సో రంగమెక్కుడు అనేది ఇక్కడ మట్టి కుండ పైన నిలబడి, పచ్చికుండ పైన నిలబడి భవిష్యత్తును చెప్తారు. సో ఇది కాదు. ఇక సాక అంటే మనకు తెలుసు, మనకు ఆ పెరుగు అదంతా భోజనం కలిపి ఇట్లా తీర్థం లాగా ఉంటుంది కదా, సో అది సాక. సో భోజనం అంటే తెలుసు, బోనంకి మరొక పేరు. కాబట్టి రైట్ ఆన్సర్ ఏంటి? ఊరడి. సో ఊరడి అనేది పొడి బియ్యాన్ని అన్ని సమర్పించే తంతు, తంతు మొత్తాన్ని ఊరడి అంటారు. ఇక కింది వాటిలో క్రియారహిత వాక్యం. క్రియారహిత వాక్యం అంటే అర్థం ఏంటంటే క్రియ లేనిది. వెంకటయ్య నిద్రపోతున్నాడు, ఇందులో నిద్రపోవడం అనేది క్రియ ఉన్నది. కుంటాల జలపాతం అందమైనది, పిల్లలు ఆడుతున్నారు, రమ పాడింది. సో దీంట్లో అన్నిట్లలో క్రియ ఉన్నది, కానీ కుంటాల జలపాతం అందమైనది, దీంట్లో ఎటువంటి క్రియ లేదు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటిది? కుంటాల జలపాతం అందమైనది. ఇది క్రియ లేని వాక్యం. ఇక రావము అంటే అర్థం ఏంటిది? రావము అంటే శబ్దము, వేడుక, బలము, మనసు. రావం అంటే అర్థం ఏంటిది? శబ్దము. ఓకేనా? గర్జించిన పర్జన్య రావమ అంటాం కదా, సో గర్జించిన పర్జన్యం అంటే మేఘం యొక్క శబ్దం, పర్జన్య రావమ. స్నేహబంధం కథలో కాకి పేరు ఏమిటి? హిరణ్యకం, మందరకం, చిత్రాంగద, లఘుపతనం. మీ అందరికీ తెలుసు కదా లఘుపతనకం. సో చిత్రాంగద అంటే ఎవరు, మందరకం అంటే ఎవరు, హిరణ్యకం అంటే ఎవరు కూడా ఒకసారి చూడండి. తెలుగు భాష గొప్పది, ఇందులోని ఊష్మము. సో తెలుగు భాష గొప్పది, దీంట్లో కచట తపల్లో తా ఉంటుంది, ఇది కాదు. గజడ దెబ్బల్లో గా ఉంటుంది, కానీ ఇది కాదు. ఇక మహాప్రాణాక్షరాల్లో భా ఉంటుంది, ఇది కాదు. ఇక భాష ష ష స స హ ఈ నాలుగు కూడా ఊది పలుకుతాం కాబట్టి గాలి బయటికి వస్తే ఊది పలికేవి ఊష్మాలు. సో షా ఇది ఆన్సర్. చార్మినార్ ఏ వ్యాధి నిర్మూలన గుర్తుగా కులీ కుతుబ్ షా కట్టించారు. సో చార్మినార్ ఎవరు కట్టించారంటే కులీ కుతుబ్ షా. దేనికి గుర్తు కట్టించటం? మశూచి, కలరా, ప్లేగు, క్షయ. So right answer is plague వ్యాధి నిర్మూలనకు గుర్తుగా కట్టించారు, ప్లేగు వ్యాధి. శాతవాహనుల తొలి రాజధాని హన్మకొండ, వరంగల్, గోల్కొండ, కోటిలింగాల. సో ఇక్కడ హన్మకొండ, వరంగల్ అనేటివి కాకతీయులవి, గోల్కొండ అనేది కుతుబ్ షాహీలది, శాతవాహనులది ఏంటిది? కోటిలింగాల. తొలి తెలుగు కంద పద్యాలు ఎవరివి? తొలి తెలుగు కంద పద్యాలు ఎవరివి అంటే నన్నయ్య, జినవల్లభ, పాల్కురికి సోమనాథ, శ్రీనాథుడు. ఇక్కడ నన్నయ్య ఆది కవిగా పేర్కొంటాం కానీ ఆయన కంద పద్యాలు కాదు, జినవల్లభునివి మనకు మొట్టమొదట దొరికిన తొలి తెలుగు కంద పద్యాలు. ఓకేనా? సో పాల్కురికి సోమనాథుడు ద్విపద. ఇక శ్రీనాథుని గురించి మనకు తెలుసు, ఆయన మహాకావ్యాలు రాశాడు. ఇక నగలు బంగారంతో తయారు చేస్తారు, ఇందులో గల విభక్తి. ఫస్ట్ ఇందులో విభక్తి ఏమున్నదంటే తో. సో చేతన్ చెన్ తోడంతో ఏంటిదంటే తృతీయ విభక్తి, కాబట్టి ద్వితీయ షష్ఠి పంచమి కాదు, తృతీయ విభక్తి రైట్ ఆన్సర్. పక్కి వెంకట నరసింహ కవి రాసిన శతకం ఏంటిది? సో ఇది ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చింది క్వశ్చన్. ప్రభుతైన శతకం, కుమార శతకం, భవ్యచరిత శతకం, కుమారి శతకం. సో ఇక్కడ కుమార కుమారి కన్ఫ్యూజ్ అవుతాయి, కానీ ఇవి మూడు కాదు, కుమారి శతకం, కుమారి శతకం రైట్ ఆన్సర్. అభినవ కాళిదాసుగా పేరు పొందిన వాళ్ళు ఎవరు? అభినవ కాళిదాసు అంటే కాళిదాసు లాంటి వాడు, మళ్ళా కొత్తగా అంతటి గొప్పవాడు అని, అంటే కాళిదాసు తర్వాత వాళ్ళే. So Dhurjati T V Narayana, Sirasanagal Krishnamacharya, Suroj Bala Narasimhachari. So answer is Gandhi తత శతకాన్ని రాసిన శిరసనగల్ కృష్ణమాచార్య. నీటి కొలది తామర అనేది ఏంటి? సామెతన, జాతీయం, పొడుపు కథ, పదబంధమా? సో పదబంధం అన్న జాతీయం అన్న సేమ్ అండి. ఓకేనా? సో దానికి పెద్ద నానుడి అన్న పదబంధం అన్న జాతీయం అన్న సేమ్. సో ఇది పొదుపు కథ అయితే అసలే కాదు, కాబట్టి సామెత. ఇక పల్లెటూరి పిల్లగాడు అనే పాట రాసిన వాళ్ళు ఎవరు? సో పల్లెటూరు పిల్లగాడు రాసింది ఎవరు? కూడంజయ్య, పొట్లపల్లి రామారావు, సుద్ద సుద్దాల హనుమంతు, వానమామలై వరదాచార్యులు. సో ఈయన పాటలు రాయలేదు. ఓకేనా? సుద్దాల హనుమంతు, పొట్లపల్లి రామారావు ఈయన చీమలబారు, జైలు కథల సంపుటి. ఇక గూడ అంజ అంజయ్య బండి వెనక బండి కట్టి రాసిండు, ఇది కాదు. ఇక సుద్దాల హనుమంతు మీ అందరికీ తెలుసు. ఓకేనా? పల్లెటూరు పిల్లగాడు. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదంగా ఏర్పడ్డాన్ని ఏమంటారు? సంధ్య, సమాసం, విగ్రహవాక్యం, ఉత్పత్తి, అర్థమ. సో ఇక్కడ ఎటువంటి మార్పు జరగకుండా కొత్త పదం ఏర్పడుతుంది, అది సమాసం. మార్పు జరుగుతూ ఏర్పడితే అది సంధి. ఇక శివకేశవులు ఏ సమాసం? శివకేశవులు ద్విగు, ద్వంద్వ, బహువ్రీహి, రూపక. ఇక్కడ శివకేశవులు ఇద్దరు సమాన ప్రాధాన్యతతోటి రెండు పదాలు ఉన్నాయి కాబట్టి అది ద్వంద్వ సమాసం.
ప్రతాపరుద్రుని కులదైవం. ప్రతాపరుద్రుని కులదైవం ఏంటో ఒకసారి చూద్దాం. సమ్మక్క, కాళికాదేవి, ఏకవీరాదేవి అండ్ రేణుకా ఎల్లమ్మ.
ఆన్సర్ ఏంటిదండి? ఏకవీరాదేవి. ఓకేనా? ప్రతాపరుద్రుని కులదైవం.
నెక్స్ట్ క్వశ్చన్, సమ్మక్క సారక్క జాతర ఎన్ని రోజులు జరుగుతుంది? సో ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, ఎన్ని సంవత్సరాలకి ఒకసారి కాదు, ఎన్ని రోజులు జరుగుతుంది. సో దీనికి ఆన్సర్ ఏంటంటే తొమ్మిది, మూడు, రెండు, ఒక నెల. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు రోజులు జరుగుతుంది. రెండు సంవత్సరాలకి ఒకసారి మూడు రోజులు ఈ జాతర జరుగుతుంది. ఓకేనా అండి? రైట్. ఇక నెక్స్ట్ క్వశ్చన్, పులికి పర్యాయ పదం కానిది. పులికి పర్యాయ పదం కానిది ఏది అని అడిగిండు. సో కానిది గుర్తుపట్టాలి మనం. పులికి పుండరీకము, శార్దూలము, వ్యాఘ్రము ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. సో కానిది ఏది అని అడిగిండు కాబట్టి ఆన్సర్ ఏంటిదండి? కేసరి. సో కేసరి అంటే సింహం. సో కేసరి అన్న కంఠీరవం అన్న సింహం కాబట్టి కేసరి అంటే సింహము. ఇది పులికి పర్యాయ పదం కాదు. ఇక నెక్స్ట్ క్వశ్చన్, హంసకు నానార్థం. హంసకు నానార్థం ఏది అనేది మనం చూడాలి. హంసకి సంపద కాదు, బాణము కాదు, భూమి కూడా కాదు, శ్రేష్టం అనేది హంసకు ఒక నానార్థం. కంఠీరవంకు అర్థము కానిది. కంఠీరవంకు అర్థము కానిది. సో ఇక్కడ నానార్థాలలో కంఠీరవం అనేదానికి చాలా అర్థాలు ఉంటాయి. సో దాంట్లో కంఠీరవంకు అర్థము కానిది ఏది అంటే ఇక్కడ చూడండి, ఇంతకుముందు క్వశ్చన్లో వచ్చింది సింహం అనేది కంఠీరవమే. పావురం అనే దానికి కూడా కంఠీరవం అనే పదాన్ని ఉపయోగిస్తాం. మదగజం అనే దానికి కూడా కంఠీరవంను మనం ఒక ఆప్షన్ లాగా ఉపయోగిస్తాం. సో అర్థం నానా అర్థాలలో సింహము, పావురం, మదగజం అనేవిటి కంఠీరవానికి అర్థాలుగా ఉంటాయి. పులి అనేది కంఠీరవంకు అర్థము కాదు. కాబట్టి రైట్ ఆన్సర్ ఏంటిది? కంఠీరవంకు అర్థం కానిది పులి. ఇక నెక్స్ట్ క్వశ్చన్, సోముడు ప్లస్ ఇతడు. సోముడు ప్లస్ ఇతడు. సో ఇక్కడ డు ఉంది అంటే ఊ ప్లస్ ఈ జరిగింది ఇక్కడ. సో ఊకి జరుగుతుంది కాబట్టి ఇది ఉత్వసంధి. ఓకేనా? రైట్. నెక్స్ట్ వ్యాఖ్యాన చక్రవర్తి మల్లినాథ సూరి. సో ఇది కూడా ఒక పాయింటే గుర్తుపెట్టుకొని, వ్యాఖ్యాన చక్రవర్తి అని ఎవరిని అంటారు? మల్లినాథ సూరి. ఈయన చాలా మహాకావ్యాలకు వ్యాఖ్యానాలు రాసిండు. సో వ్యాఖ్యానాలు అంటే ఒక పుస్తకం మీద దాంట్లో ఉన్న మంచి చెడులన్నింటిని గురించి రాస్తారు. ఆ వ్యాఖ్యానంలో ఆయన శిశుపాల వధ అనే పుస్తకం పైన, ఆ గ్రంథం పైన ఈయన ఒక వ్యాఖ్యానం రాసిండు. ఆ శిశుపాల వధ పైన రాసిన వ్యాఖ్యానం ఏంటిది అంటే ఈ అన్ని కూడా ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా ఆయన రాసిన వ్యాఖ్యానాలే, కానీ ఒక్కొక్క పుస్తకం పైన ఒక్కో వ్యాఖ్యానం రాసిండు. సో శిశుపాల వధ పైన రాసిన వ్యాఖ్యానం ఏంటిది? సర్వంకష. ఓకేనా, రైట్. సర్వంకష అనేది రైట్ ఆన్సర్. ఇక రాణి శంకరమ్మకు రాయబాగిన్ అనే బిరుదు ఎవరిచ్చారు? సో రాణి శంకరమ్మకు రాయబాగిన్ అనే బిరుదు ఎవరిచ్చారు అంటే ఫస్ట్ రాణి శంకరమ్మ ఎవరి కాలంలో అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో రాణి శంకరమ్మ నిజాం నవాబు కాలంలో మెదక్ ప్రాంతాన్ని, ఆందోళ సంస్థానాన్ని పరిపాలించింది. సో నిజాం నవాబు ఆమెకు రాయబాగిన్ అంటే రాజు సహోదరి లాంటిది అని బిరుదుని ఇచ్చాడు. ఇక సామాజిక సమస్యలు ఛేదించడానికి పద్యాన్ని ఆయుధంగా ఎన్నుకున్నవాడు? సో ఆళ్వారు స్వామి, జాషువా, కృష్ణమూర్తి, పోతన. సో ఈ ఆప్షన్స్లో జాషువా అనేది సరైనది. నవయుగ కవి చక్రవర్తి జాషువా. నీవు పాఠశాలకు వెళ్ళు అనేది ఏ వాక్యము? విద్యార్థకమా, సామర్థ్యార్థకమా, అనుమత్యర్థకమా, నిషేధార్థకమా? సో ఇక్కడ నీవు పాఠశాలకు వెళ్ళు అనేది ఒక ఆర్డర్. సో ఆర్డర్ లాగా ఖచ్చితంగా చేయండి అంటే విధి, విధిగా చేయాల్సింది అని చెప్పడాన్ని విద్యార్థకం అంటారు. ఓకేనా, ఆన్సర్ విద్యార్థకం. నవరసాలు ఏ సమాసం? నవరసాలు ఏ సమాసం? నవ అంటే అర్థం ఏంటిదంటే తొమ్మిది. సో నెంబర్కు సమానంగా ఉండే పదాలను మొదటి పదాలుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ దీన్ని ద్విగు సమాసం అని అంటారు. సో ద్విగు అంటే ఇక్కడ ద్విగు సమాసంలో మనకు సంఖ్యలు ఉంటాయి. సో ఓకేనా, సంఖ్య పదాలు ఉంటాయి. ద్వంద్వ సమాసం అంటేనేమో రెండు పదాలు సమానంగా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. ఫాల్గుణ మాసంలో పున్నమి రోజు వచ్చే పండుగ ఏది అని ఇచ్చాడు ఇక్కడ. సో ఇక్కడ Holi, Deepavali, Bathukamma, Bonalu. So correct answer ఏంటిదండి? హోలీ. హోలీ అనేది ఫాల్గుణ మాసంలో పున్నమి రోజు వచ్చే పండుగ. నజభజ జజర అనేవి ఏ పద్య గణాలు? నజభజ జజర అనేవి ఏ పద్య గణాలు? ఉత్పలమాలన, చంపకమాలన, శార్దులమ, మత్తేభమ అన్నప్పుడు సో భరణ బబరబ ఉత్పలమాల అవుతుంది, నజభజ జజర చంపకమాల అవుతుంది. కాబట్టి చంపకమాల అనేది సరైన జవాబు.
జైలు లోపల అనే కథల సంపుటి ఎవరు రాశారు? జైలు లోపల అనే కథల సంపుటిని ఎవరు రాశారంటే ఆప్షన్స్ ఏమని పొట్లపల్లి నార రామారావు, వట్టికోట ఆళ్వారు స్వామి, దాశరథి కృష్ణమాచార్య, రాయప్రోలు సుబ్బారావు. ఇక్కడ చాలామంది పొట్లపల్లి రామారావు పెడతారు, కానీ ఆయన రాసింది జైలు అనేది మాత్రమే. ఓకేనండి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వట్టికోట ఆళ్వారు స్వామి. ఈయన జైలు లోపల అని రాశాడు. ఓకేనండి, కొంచెం తేడా ఉంది, గమనించండి. వట్టికోట ఆళ్వారు స్వామి రాసింది జైలు లోపల, పొట్లపల్లి రామారావు రాసింది జైలు. మంజీరనాదాలు అనే గేయ కావ్యం ఎవరిది? మంజీరనాదాలు అనే గేయ కావ్యము శేషం లక్ష్మీనారాయణాచార్య కూడా గేయ కావ్యాలు రాసిండు, కానీ ఆయన రాసింది స్వరభారతి. ఓకేనా, స్వరభారతి. ఇక వేముగంటి నరసింహాచార్యులు రాశారు. వేముగంటి నరసింహాచార్యులు రాసింది బాలగేయాలు. ఓకేనా, బాల గేయాలు. ఇది అమ్మ పాఠానికి సంబంధించి మనకు వస్తుంది. అలాగే మంజీరనాదాలు అనేది కూడా వేముగంటి నరసింహాచార్యులే రాశారు, మంజీరనాదాలు. ఇక్కడ బిరుదురాజు రామరాజు, పల్లా దుర్గయ్య, పల్లా దుర్గయ్య ఖండ కావ్యాలు రాసిండు, పాలవెల్లి. సో మంజీరనాదాలు ఎవరు రాశారండి? వేముగంటి నరసింహాచార్యులు. కానీ, మరియు, అందువల్ల వంటి పదాలతో అనుసంధానించి అనుసంధానం చేసి రాసే వాక్యాలను ఏమంటారు అంటే వీటిని సంయుక్త వాక్యాలు అంటారు. సామాన్య వాక్యమా, సంశ్లిష్ట వాక్యమా, సంయుక్త వాక్యమా, కర్తరి వాక్యమా? సో సంయుక్త వాక్యం అనేది సరైన జవాబు. ఇక కింది వాటిలో సరైనది ఏది? అత్తు అంటే హ్రస్వమైన ఆ, అకారం అంటే అ మరియు ఆ, బహుళం అంటే నిత్యం, వైకల్పికం, అన్యకార్యం, నిషేధంగా జరగడం. సంధి జరగచ్చు, జరగకపోవచ్చు అనేదాన్ని వైకల్పికం అంటారు. సో దీంట్లో సరైనది ఏది అండి? ఎస్, అన్నీ కూడా సరైనవే. అత్తు అంటే ఆ, అకారం అంటే ఆ, ఆ రెండు కూడా అకారమే అంటారు. బహుళం అంటే నిత్యం, వైకల్పికం, అన్యకార్యం, నిషేధం, అన్ని రకాలుగా జరగటాన్ని బహుళం అంటారు. ఇక సంధి జరగచ్చు, జరగకపోవచ్చు అనేదాన్ని వైకల్పికం అంటారు. ఓకేనా? సో ఇవి అన్ని కూడా సరైనవే కాబట్టి A B C, B C D, C D, A B C D. So సరైన జవాబు ఏబిసిడి అనేది సరైన. సో ఇవి మనం చేసిన టాప్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అండి. సో మిగతా టెస్టులు కానీ ఏదైనా రాయాలనుకుంటే మన ఎంఎస్ క్రిష్ అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో లింక్ షేర్ చేస్తాను, జాయిన్ అవ్వండి. Thank you. జై హింద్.